ఇది అల్లం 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 Allam Aavakaya pacchadi.
అల్లం వెల్లిపాయ, అల్లం పచ్చడి.
అల్లం ఆవకాయ పచ్చడికి మనము అల్లం ఇది కేజీన్నర ఉంది. ఇది 1.5 కేజీకి మేము 250 పావు కేజీ అల్లము, పావు కేజీ ఎల్లిపాయలు రెండు మిక్సీ చేసినాము.
ఎల్లిపాయలు.
మిక్సీ చేసిన తర్వాత వేడి నీళ్ళలో కొంచెం వేసినాము అన్నట్టు ఈ పేస్ట్ తయారైంది. ఈ పేస్ట్ని మనం దీంట్లో కలుపుదాం.
ఓకే.
ఇదొకటి. దాని తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ వేస్తాం. రెడ్ చిల్లీ పౌడర్ మనం 1.5 కేజీ ఉంది కాబట్టి 150 grams, 150 grams red chilli powder. దాని తర్వాత ఒక 80 గ్రామ్స్, ఇది 80 గ్రామ్స్ ఏది ఏం ఆవ పౌడర్, 80 గ్రామ్స్ ఆవాల పౌడర్ వేస్తాం.
ఆవాలు,
తర్వాత ఒక టీ స్పూను ఇదేంటి జీలకర్ర పౌడరు, ఒక టీ స్పూను మెంతి పౌడర్ వేసేసి చేసేద్దాం.
జీలకర్ర, మెంతులు.
300 గ్రామ్స్ వేయాల్సి ఉంటుంది. ఓకే,
అంతే పనుకుంటారా? ఎందుకు ఇంకా పనుకోరు మమ్మీ?
ఆవాల పౌడర్, దాని తర్వాత 1 టీ స్పూను మెంతి పౌడరు, తర్వాత జీలకర్ర పౌడర్, ఇది 150 గ్రామ్స్.
అవుతుంది. చాలా తక్కువ వేస్తున్నాం.
అంటే ఉన్నాయి వేసేసిన ఇప్పుడు. సాల్ట్ వేస్తా ఫస్ట్, కొంచెం సాల్ట్ తక్కువ వేస్తున్నా. ఓకే, ఓకేనా?
అత్తలు
దీంట్లో సరిపోదేమో, చిన్నగా ఉంది కదా ఇది.
దిలిము.
పేస్ట్ కంప్లీట్గా వేసేస్తాం.
దాది.
ఉందిలమ్మా. సరే, 30 కిలో ఆయిల్.
చిల్లంగా. లాస్ట్ పచ్చడి వచ్చి సింపుల్ పచ్చడి.
నువ్వులు కాదు ఆవకాయ పచ్చడి.
అదే సింపుల్ పచ్చడి అన్న, రొటీన్ పచ్చడి అన్నట్టు.